Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ మాజీ నేత, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి పేర్ని నాని గారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరు ఎన్ని మాట్లాడినా కానీ పేర్ని నాని గారి స్టైలే వేరు. ఇప్పుడు ఆయన గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఆయన గత 10 రోజుల నుంచి కూడా కనిపించడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే పారిపోయారా, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా, లేదంటే అరెస్టు భయంతో ఎక్కడికో వెళ్ళి దాగుడుపోయారా, లేదనంటే పరారైపోయారా అనేది ఎవ్వరికీ తెలియడం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇక్కడ పేర్ని నాని గారు గత వారం రోజుల కిందట కీలకంగా చూసుకుంటే కొల్లు రవీంద్ర గారిని ఆయన కొన్ని కామెంట్లు చేయడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని కామెంట్లు చేయడం జరిగింది, pawan kalyan మీద కొన్ని కామెంట్లు చేయడం జరిగింది, కూటమి ప్రభుత్వం మీద, నారా లోకేష్ మీద కామెంట్లు చేయడం అయితే జరిగింది. ఏకంగా స్వయంగా చంద్రబాబు నాయుడు గారిని 75 ఏళ్ల దాటిన ముసలోడివి ఇంకెన్నాళ్ళు రాజకీయాల్లో ఉంటావురా అని చెప్పి బయటకు పోరా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇంకోవైపు pawan kalyan సినిమా గురించి pawan kalyan ప్యాకేజ్ ఇస్తారు, చంద్రబాబు తొత్తుగా పనిచేస్తున్నాడు అని చెప్పి ఏదేదో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఎప్పుడూ రెగ్యులర్గా మాట్లాడేవే. అయితే దాంతోపాటు మచిలీపట్నం ఎమ్మెల్యేగా అండ్ మెయిన్గా ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న కొల్లు రవీంద్ర గారికి ఈయనకి కూడా గత వారం రోజుల కిందట ఇద్దరికీ కూడా మీడియా ముఖంగా పరస్పరంగా మాట్లాడుకోవడం జరిగింది. కొంత వాగ్వాదం పెరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే పేర్ని నాని గారు గత వారం రోజుల కిందట మీడియా ముఖంగా వచ్చి, దమ్ముంటే కూటమి ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేయగలదా, అసలు దమ్ముందా మీకు, ఇప్పుడు వరకు నా మీద ఛార్జ్షీటే ఫైల్ చేయలేదు, ఎఫ్ఐఆర్ఏ నమోదు చేయలేదు, నా మీద అంత డేర్ చేయగలరా మీరు, మీకు అసలు దమ్ముందా అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే గతంలో ధాన్యం కేసుకు సంబంధించే కానీ, నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించే కానీ, ఇంకా మచిలీపట్నం పోర్టు కేసుకి సంబంధించే కానీ ఎక్కడా కూడా నా మీద ఆరోపణలు చేస్తున్నారు తప్పితే నన్ను అరెస్ట్ చేసే దమ్ము లేదు. ఎందుకనంటే అక్కడ నేనేమీ చేయలేదు, నేను చాలా నిస్వార్థంగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నానని చెప్పి ఆయన ఏదేదో డైలాగులు చెప్పారు. కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని అందరినీ కూడా తిట్టడం జరిగింది. అయితే అది జరిగిన 2-3 రోజుల తర్వాత పేర్ని నాని గారి కొడుకైన పేర్ని కిట్టుని తన అనుచరులు ఒక 50 మంది వరకు వీళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్లో దాదాపుగా ఒక రాత్రి అంతా కూడా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత మెజిస్ట్రేట్ దగ్గర వాళ్ళని హాజరుపరిచినప్పుడు మెజిస్ట్రేట్ ఇది తప్పు, వాళ్ళని వదిలేయండి అని చెప్తే వాళ్ళని వదిలేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు నుంచి కీలకంగా చూసుకుంటే పేర్ని నాని గారు ఎక్కడా కనిపించరు. అది జరిగిన 1-2 రోజుల తర్వాత సడన్గా ఏపీ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి ఒక్కరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మిథున్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు, కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఆయన్ని అరెస్ట్ చేసింది, కావాలని చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఖచ్చితంగా అరెస్ట్ చేసినట్లయితే మేము ఊరుకోము, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అంతు చూస్తామనే విధంగా గత వారం రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు, రాస్తారోకులు, ఏకంగా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఇన్ని జరుగుతుంటే ఎంతోమంది చేస్తుంటే కానీ మాజీ మంత్రి పేర్ని నాని గారు మాత్రం మీడియా ముందుకొచ్చి మాట్లాడడం లేదు, కనీసం ఆ ధర్నాలు ర్యాలీల్లో కూడా రావట్లేదు, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మీటింగులకి తాడేపల్లిలో మీటింగులకు కూడా రావడం లేదనంటే పేర్ని నాని గారు పారిపోయారని చెప్పి ఇప్పుడు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఆల్రెడీ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. Perni Nani is abscond అని చెప్పి మీడియా అంతా కూడా ఒకటే ప్రచారం. అయితే ఈయన భయపడ్డారు, అరెస్టు భయంతోనే ఈయన పారిపోయారు. మిథున్ రెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి లాంటి వ్యక్తినే, పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి గారినే అధికారంలో ఉన్న ఒక ఎంపీని అరెస్ట్ చేశారంటే నన్ను అరెస్ట్ చేయడం పెద్ద లెక్క కాదు, పేర్ని నాని గారు భయపడ్డారు అనుకుని ఆయన స్వయంగా ఆయనంతటా ఆయనే పారిపోయారని చెప్పి ఇప్పుడు చాలా క్లియర్గా తెలుస్తుంది. గత 10 రోజుల నుంచి కూడా పేర్ని నాని గారి మాట కానీ ఆయన చూపు కానీ ఆయన ఎక్కడా ఉన్నట్టు కనిపించడం లేదు, ఎక్కడా కూడా ఎవరికీ కనిపించడం లేదు, వినిపించడం లేదు. ఖచ్చితంగా ఆయన అరెస్టు భయంతోనే పారిపోయారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా చాలా మంది సైలెంట్ అయిపోయారు. అందులో ముఖ్యంగా పేర్ని నాని గారు మొట్టమొదటిగా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత అంబటి రాంబాబు గారు కూడా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఆర్కే రోజా గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా సైలెంట్ అయిపోవడం అయితే జరిగింది. కానీ నెక్స్ట్ మినిట్లో అరెస్ట్ అయ్యేది మాత్రం వరుసగా వీళ్ళే అని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ ఎవరెవరు ఏ స్కాముల్లో అరెస్ట్ అవుతారు, ఏ కేసుల్లో అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అయితే పరిస్థితులు ఎలా ఉంటాయనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే మాజీ మంత్రి పేర్ని నాని గారు అయితే అరెస్ట్ అవ్వడం అనేది కొద్ది రోజుల్లోనే జరగబోతుంది. దానికి భయపడి ఆయన పారిపోయారని చెప్పి ఇప్పుడు మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున సర్క్యులేషన్స్ అయితే జరుగుతున్నాయి. మరి ఆయన పారిపోయారా, ఆరోగ్యం బాగోలేదా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళారా ఏంటనేది ఎక్కడా క్లారిటీ లేదు. ఒకవేళ బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీడియా ముఖానికో లేదంటే ఎక్కడో మాట్లాడడమో కనిపించడమో వినిపించడం అనేది జరుగుద్ది. కానీ గత వారం రోజుల కిందటి నుంచి కూడా ఆయన ఎక్కడా కూడా ఇవేవి కూడా ఆయన ప్రస్తావన లేదు కాబట్టి ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు కూడా ఆయన పారిపోయారనే మనం అనుకోవాలి. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు.